మొన్నటిదాకా మన ఏపీకి సంబంధించి ఇటు ఈయన బాలినేని గారు కానివ్వండి, ఇంకొక వ్యక్తి మాత్రం సరే, ఇప్పుడు దాదాపు పదకొండు మంది ఎలక్షన్ కమిషన్కి అప్పీల్ చేశారు దేశవ్యాప్తంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి రీకౌంటింగ్ చేయాలని చెప్పేసి. మొన్నటిదాకా బాలినేని గారు ఒక్కరే ఉన్నారు, ఇప్పుడు ఇంకో పదకొండు మంది యాడ్ అయ్యారు దీనికి తోడు.
రెండు రకాల సమస్యలు వస్తాయి. అనుమానం ఉన్న ప్రతి ఒక్కరు ఇంకా అప్లికేషన్ పెడతారు, ఇది ఫస్ట్ పాయింట్.
ఉమ్, ఉమ్,
రెండోది, ఓడిపోయిన వాళ్ళందరూ పెడతారు. ఇంకా మూడో పాయింట్, బీజేపీ గెలిచింది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీని ఏమంటారు, రేపటి నుంచి ఈవీఎంల ద్వారానే గెలిచింది అని చెప్తాడు.
ఉమ్,
రేపు ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు కూడా మోడీ గారు ఇట్నే గెలిచినాడు అని చెప్పి ఆయన మీద ఆరోపిస్తారు. కాబట్టి రాజకీయంగా మోడీ గారు కూడా ఇది ఇబ్బందే, గెలవచ్చు, కానీ మీరు ఈవీఎంల ద్వారా చూపించలేదంటే ఏంది గోప్యత, మీ సొంత వ్యవహారం కాదు కదా ఇదని జాతీయ సమస్యగా మారుతుంది, ప్రజా సమస్యగా మారుతుంది. ఎలక్షన్ కమిషన్ స్పందించాలి. ఈవీ ప్యాడ్లు నిజంగా కాల్ చేస్తుంటే అది నిబంధనలకు వ్యతిరేకమని ఏదైతే ఉండవాలనుకున్నారో అది నిజమైతే ఎలక్షన్ కమిషన్ పైన చర్య తీసుకోవాలి, లోకల్ ఎవరైతే ఇచ్చారో. అదే మీరు అనుకోని ఇచ్చుంటే దానికి రీజనబుల్ కారణాలు చెప్పాలి, చట్టబద్ధమైన కా మీ ఇష్టం కాదు కదా, కాబట్టి ఆర చెప్పాలి.
ఉమ్,
ఇవేమి చెప్పకపోతే ఎలక్షన్ కమిషన్ ప్రజలు విశ్వసించరు. నిన్నటి వరకు ఇది రాజకీయ సమస్య, ఇంకా ప్రజా సమస్యగా మారుతుంది.
ఉమ్,
అది ఎన్నికైన ప్రభుత్వాలకు కూడా మంచిదిగా, ఎన్నికైన ప్రభుత్వాలు మేము ఓటేస్తే గెలిచారనుకుంటే ఒక రకమైనటువంటి గౌరవం ఉంటుంది. వీళ్ళు ఏదే పద్ధతిలో గెలిచారంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య కనెక్షన్ కూడా దెబ్బతింటుంది. ఇది ప్రజాస్వామ్యానికి అది మంచిది కాదు. ఖచ్చితంగా వెంటనే కేంద్ర ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకోవాలి.
అవును.
భారత ప్రధానమంత్రి గారు కూడా జోక్యం చేసుకుని జాతీయ సమస్యగా దీన్ని చూడాలి. దీనికి ఒక ముగింపు ఈ సమస్యకు పలికి ఎక్కడ తప్పు జరిగింది విశ్వాసాన్ని కలిగించే ఎలక్షన్, లేకపోతే రాబోయే ఏ ఎన్నికలను కూడా ప్రజలు విశ్వసించరు అనే విషయాన్ని పాలకులు, ప్రజాస్వామ్యవాదులు గుర్తించాలి.
ఉమ్, ఆల్రెడీ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది సార్. రేపు జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్లో ఎన్నికలు ఉన్నాయి, హర్యానాలో ఉన్నాయి, మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరగాల్సిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మీద నమ్మే పరిస్థితి ఉంటుంది కదా, అప్పుడు పార్టీలన్నీ వీళ్ళని అపోజ్ చేసే అవకాశం ఉంటుంది కదా.
ఖచ్చితంగా అధికారంలో ఉన్న వాళ్ళు తప్ప ప్రతిపక్షంలో ఉండి పోటీ చేసిన అందరూ అనుమానంతోనే చూస్తారు. ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా నా ఓటు పడిందా లేదా, నా ఓటు అనుమానం అనుమానంతో ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లు వేయడం అనేది, అనుమానంతో రిజల్ట్స్ చూడడం అనేది చాలా దారుణమైన పరిస్థితికి దారితీస్తుంది.
ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ రాజకీయంగా వచ్చిన ఈ సమస్యను రాజకీయ సమస్యగా ముగించాలి.
ఓకే.
లేకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందాన్ని ప్రజలు మరింత నమ్ముతారు. ఢిల్లీ స్థాయిలో ఎలక్షన్ కమిషన్ని ఎవరు నమ్మరు. అది భవిష్యత్తులో ఎలక్షన్ కమిషన్ యొక్క క్రెడిబిలిటీకి పెద్ద ప్రమాదంగా మారే అవకాశాలు ఉంటాయి.